తెలంగాణలో స్థానిక సంస్థల ఎన్నికల నిర్వహణపై గందరగోళం పెరుగుతోందా? ఆ విషయమై రేవంత్ సర్కారు మదిలో ఉన్న ఆలోచనేంటి? ఏ ప్రాతిపదికన లోకల్ బాడీ ఎలక్షన్స్ నిర్వహించాలనుకుంటోంది? kcr సర్కారు అమలు చేసిన రిజర్వేషన్ విధానాన్ని కొనసాగిస్తుందా లేక కొత్త పద్ధతిని పాటిస్తారా? అసలు ఆ విషయంలో జరుగుతున్న చర్చ ఏంటి?
లోక్సభ ఎన్నికల తర్వాత తెలంగాణలో ఇప్పుడు స్థానిక సంస్థల వంతొచ్చింది. త్వరలోనే ఈ ఎన్నికలు నిర్వహిస్తామని ప్రకటించారు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. దీంతో ఏ ప్రాతిపదికన అన్నది చర్చనీయాంశమైంది. రాష్ట్రంలో సర్పంచుల పదవీకాలం ఈ ఏడాది ఫిబ్రవరి నాటికి పూర్తవగా ఎంపీటీసీ, జెడ్పీటీసీ సభ్యుల టర్మ్ జులై మూడున ముగుస్తోంది. అందుకే రాష్ట్ర ఎన్నికల సంఘం కూడా కసరత్తు మొదలుపెట్టింది. తెలంగాణలో పన్నెండు వేల ఏడు వందల అరవై తొమ్మిది గ్రామ పంచాయతీలున్నాయి. వీటిలో ఫిబ్రవరి ఒకటి నుంచి ప్రత్యేక అధికారుల పాలన కొనసాగుతుంది. ఈ పరిస్థితుల్లో గత బీఆర్ఎస్ ప్రభుత్వం రూపొందించిన రెండు పర్యాయాల రిజర్వేషన్ని అలాగే కొనసాగిస్తారా లేక మారుస్తారా అన్నది చర్చనీయాంశమైంది. గ్రామ పంచాయతీ ఎన్నికల కోసం సిద్ధమవుతున్న ఆశావాహులు కూడా రిజర్వేషన్ విధానం మారుతుందా లేదా అన్న సందిగ్ధంలో ఉన్నారట. ఎస్సీ, ఎస్టీ, బీసీ, జనరల్, మహిళా రిజర్వేషన్ ఆశావాహులు అవకాశం కోసం వెయ్యి కళ్లతో ఎదురుచూస్తున్నారు. అలాగే రెండు వందల ఇరవై నాలుగు కొత్త పంచాయతీల ఏర్పాటుకు సంబంధించిన ఫైల్ గవర్నర్ సంతకం కోసం ఎదురుచూస్తుంది. మరోవైపు ఇప్పటికే కొన్ని గ్రామ పంచాయతీలను కలిపి కొత్త మున్సిపాలిటీలు ఏర్పాటు చేసేందుకు మున్సిపల్ శాఖ ప్రణాళికలు సిద్ధం చేసింది. కొత్త మున్సిపాలిటీలకు రాష్ట్ర ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇస్తే రాష్ట్రంలోని గ్రామ పంచాయతీల సంఖ్య కూడా మారుతుంది. ఇక రిజర్వేషన్స్ విషయానికొస్తే ఇప్పుడున్న వాటినే అమలు చేయాలనే ఉద్దేశంలో రాష్ట్ర ప్రభుత్వం ఉన్నట్లు తెలుస్తుంది. పంచాయతీ వార్డులు మొదలుకొని జడ్పీ చైర్మన్ స్థానం వరకు గత ఎన్నికల్లో అమలు చేసిన విధానాన్నే కొనసాగించాలన్న ఉద్దేశంతో ప్రభుత్వం ఉన్నట్లు ప్రచారం జరుగుతోంది. ఇదే విషయమై గ్రామాల్లో చర్చ జరుగుతోంది. ప్రభుత్వ నిర్ణయం మేరకు ముందుగా ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికలు నిర్వహించాక సర్పంచ్ ఎన్నికలు జరుగుతాయని తెలుస్తోంది. గత ప్రభుత్వం పంచాయతీరాజ్ చట్ట సవరణ చేయడం ద్వారా రిజర్వేషన్ల అమలును పదేళ్లకు మార్చింది. అయితే రాష్ట్రంలో కొత్త ప్రభుత్వం ఏర్పడడంతో ఆ చట్టాన్ని అలాగే కొనసాగిస్తారా లేక మారుస్తారా అన్న సందేహాలు మొదలయ్యాయి. పాత చట్టం ప్రకారం రిజర్వేషన్లు అమలు చేస్తే ఇంతకుముందు బరిలో నిలిచి విజయం సాధించిన సర్పంచులు, ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు మళ్లీ పోటీ చేయాలనే ఆలోచనతో ఉన్నట్లు తెలుస్తోంది. ఒకవేళ మార్చాలనుకుంటే మాత్రం ఎన్నికలు ఇప్పట్లో జరిగే అవకాశం ఉండదని అంటున్నాయి అధికార వర్గాలు. ఎందుకంటే బీసీ రిజర్వేషన్లలో మార్పులు జరుగుతాయి. మరోవైపు రేవంత్ సర్కార్ బీసీ కులగణన చేపట్టి రిజర్వేషన్లు అమలు చేస్తామని అసెంబ్లీ ఎన్నికల్లో హామీ ఇచ్చింది. ఆ మేరకు కులగణన పూర్తి కావాలంటే కనీసం నాలుగు నెలల సమయం పడుతుంది. కాగా ఓటర్ల జాబితా ఆధారంగా బీసీ గణన ఇప్పటికే ప్రారంభించింది బీసీ కమిషన్. ఇది త్వరలోనే పూర్తి చేసి ప్రభుత్వానికి నివేదిక సమర్పించనుంది. ఆ సమయానికి నివేదిక ప్రభుత్వం ఆమోదిస్తే ఆ ప్రకారమే ఎన్నికలు జరిగే అవకాశం లేకపోలేదంటున్నారు. కొత్త రిజర్వేషన్లు అమలు చేయాలనుకుంటే దాని మీద ఎవరైనా కోర్టుకు వెళ్తే ఎన్నికలు ఆలస్యమవుతాయన్న చర్చ కూడా జరుగుతుంది రాజకీయ వర్గాల్లో. దీంతో ఇప్పుడు ప్రభుత్వ నిర్ణయం ఎలా ఉంటుందోనన్న ఉత్కంఠ పెరుగుతోంది.